స్వతంత్రానికి ముందే భారతదేశాన్ని పదిహేడు దేశాలుగా ముక్కలు చేయడానికి గతంలోనే కమ్యూనిస్టు పార్టీ ప్రయత్నం చేసిందన్న విషయం మీలో ఎంతమందికి తెలుసు? కమ్యూనిస్టులు ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు స్వతంత్ర భారతదేశాన్ని గుర్తించడానికి కూడా నిరాకరించారు. కమ్యూనిస్టులు మొదట్లో బ్రిటిష్ ఆధిపత్యాన్ని వ్యతిరేకించారు. తరువాత వారికి హృదయపూర్వకంగా మద్దతు కూడా పలికారు. బ్రిటిష్ ప్రభుత్వంతో కుమ్మక్కై క్విట్ ఇండియా ఉద్యమాన్ని కమ్యూనిస్టులు ఓడించారు. గతంలో అరెస్టు చేసిన కమ్యూనిస్టు నాయకుల్ని ఈ సహకారానికి బదులుగా బ్రిటిష్ ప్రభుత్వం విడుదల చేసింది. మహమ్మద్ అలీ జిన్నా మరియు అతని రెండు దేశాల సిద్ధాంతానికి మద్దతు ఇవ్వడమే కాకుండా బ్రిటిష్ క్యాబినెట్ మిషన్ కి ఒక ప్రతిపాదనను సమర్పించారు. అదే అతి పెద్ద కుట్ర. భారతదేశాన్ని పదిహేడు దేశాలుగా విభజించాలి. అసలు కమ్యూనిస్టుల ఆలోచన ఏ విధంగా ఉండేది? పదిహేడు ముక్కలుగా దేశాన్ని ముక్కలు చేయాలన్న వీళ్ళ వాదనకు ఇప్పుడు దేశంలో జరుగుతున్న వాటికి సంబంధం ఏంటి అనేది తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో చూడాలి అనుకుంటే ఛానల్లో ఉంటుంది, చూసేయండి.